జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 90. ఇప్పటికే రావణుడు శ్రీరాముని సైన్యాన్ని లెక్కించడానికి, వధించడానికి ఇద్దరిని పంపించాడు యోగులను. ఆ ఇద్దరు యోగులు కూడా సరియైన సమాచారం తేలేదు అనే భావంతో ఉన్నాడు రావణుడు. ఇంకొక వేగును గూఢచారిని పంపించాలని మహాపార్శ్వుని పిలిచి, మహాపార్శ్వ, శుకచారణులు సరి అయిన వివరములు శ్రీరాముని గురించి తెచ్చి ఇవ్వలేదు నాకు. వారు శ్రీరాముని పొగుడుతున్నారు. అలా కాకుండా ఇంకొక ఉత్తమ గూఢచారిని నాకు సూచించు అంటాడు. అంటే అంటాడు మహాపార్శ్వుడు, మహాత్మా మహారాజా, మనకు ఉత్తమ గూఢచారిగా ఉన్నవాడు ఉన్నాడు, అతను శార్దూలుడు. అతడు చాలా ఉత్తమ గూఢచారి, అతన్ని పంపించదము అంటాడు. అనగా వచ్చాడు శార్దూలుడు, అతనితో మాట్లాడుతున్నాడు రావణుడు. శార్దూల, నీవు సుఖచారముల వలె కాక చాలా నిగూఢంగా గూఢచారిగా వెళ్ళి వానర వేషంలో ఆ రాముని సైన్యంలో చేరి ఆ శ్రీరాముని బలము ఎంత, సైన్యము ఎంత, మహావీరులు ఎవరు, శ్రీరాముడు రాత్రి పడుకునే స్థలము ఏది, వారి రక్షణ ఎవరు, ఇలాంటి విషయాలు అన్నీతో పాటుగా ఎప్పటిలోగా మన లంకపైన శ్రీరాముడు దాడి చేయును అనే విషయాలన్నీ తెలుసుకుని నాకు చెప్పు. త్వరగా వెళ్ళి త్వరగా రమ్ము, నీవు కొంతమందిని నీ సహాయకులను తీసుకుని వెళ్ళుము అంటాడు. అంటే అప్పుడు అతను అంటాడు గూఢచారి శార్దూలుడు, మహాప్రభు, తప్పక మీ ఆజ్ఞను పాటింతును, వెళ్ళి వత్తును అని అతని సహాయకులతో మారువేషంలో వెళ్ళి శ్రీరాముని సైన్యంలో చేరుతాడు. చేరినటువంటి ఈ శార్దూలుడు శ్రీరాముని సైన్యాన్ని చాలా వరకు లెక్కిస్తాడు. అతనికి తెలుసు విభీషణుడు కనిపిస్తే విభీషణుడు పట్టుకుంటాడని. అతనికి కనపడకుండా మొత్తం పై అతను అతని యొక్క మిత్రులు తిరుగుతున్నారు. మొత్తం సైన్యాన్ని కలయి తిరిగారు. దాదాపుగా శ్రీరాముని బలము, లక్ష్మణుని బలము, ఇతర వీరులు వారి గొప్పతనము, మొత్తం సైన్య విస్తీర్ణము అంతా కూడా దాదాపుగా తెలుసుకున్నారు. అయితే చివరిగా ఈ శార్దూలుడు అతని మిత్రులు విభీషణుని కంట పడనే పడ్డారు.
పట్టుకున్నాడు వాళ్ళ ముగ్గురు నన్ను. మీరు ఇంతకు ముందు వచ్చిన సుఖసారుల వల్లే మళ్ళా వచ్చారా, మీకు బుద్ధి రాలేదా? వారికి దేహశుద్ధి చేసి పంపించాం, మళ్ళా పంపించాడు మిమ్మల్ని మీ రాజు అని గట్టిగా చావబాదేశారు. విభీషణుడు అతని వెనక ఉన్నటువంటి వానర ప్రముఖులు ఈ శార్దూలుడిని అతని మిత్రులను చావబాదారు. వారు శ్రీరామ శ్రీరామ కాపాడు కాపాడు అని రాముల వారిని ఎలుగెత్తి పిలిచారు. ఆర్తత్రాయ పరాయణుడు కదా రాముడు, ఆర్తత్రాణ పరాయణుడు శ్రీరాముడు. వారి మాటలు విన్నాడు, వచ్చాడు. విభీషణ, ఎందుకు వారిని అలా చావబాదుతున్నారు? శరణు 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 అంటున్నారు కదా, శరణు అన్న వారిని ఇలా హింసించుట ధర్మము కాదు కదా, అది మీకు తెలియదా అంటే అప్పుడు అంటున్నాడు విభీషణుడు, ప్రభు వీరు సుఖచారుల వలె వచ్చిన మూడవ సారి వచ్చినటువంటి గూఢచారులు, వీరు రావణాసురుని సహాయకులు, వీడు శార్దూలుడు ఇతని మిత్రులు. వీరు మన సైన్యము యొక్క బాహుల్యాన్ని, మన యుద్ధ తంత్రాలను అన్నీ తెలుసుకొనగోరి మన సైన్యంలో కలయ తిరుగుతున్నారు. ఇంతకుముందు ఇద్దరికీ మనం ప్రాణభిక్ష పెట్టి పంపించాం మీ ఉత్తర్వు మేరకు, మరలా వచ్చారు ప్రభువు, వీరు గూఢచారులు కనుక మనం వీరిని శిక్షించవచ్చును అంటాడు విభీషణుడు. అంటే అంటాడు రాములు వారు, విభీషణ మిత్రమా, నీకు తెలియని ధర్మమా? శరణు అన్నవాడు పరమశత్రువైనా కూడా మనం వారిని కాపాడాలి, మనం వారిని శిక్షించరాదు అంటూ విడిచిపెట్టండి అని చెప్పి, శార్దూల నీవు నీ మిత్రులు నా సైన్యాన్ని పూర్తిగా చూశారా, మా వీరులను లెక్క కట్టారా అని తెలుసుకున్నారా? పోయి మీ రాజుకు చెప్పండి, ఇంతకుముందే మీ మిత్రులు వచ్చినటువంటి గూఢచారులకు చెప్పాను, సందేశం ఇచ్చాను, అయినా మీ రాజు మారలేదు కనుక మా యొక్క విషయాలన్నీ తెలుసుకున్నారు కాబట్టి వెళ్ళి మీరు మీ రావణాసురుడికి చెప్పండి, త్వరలోనే యుద్ధం ప్రారంభమవుతుంది అని చెప్పండి అని చెప్పి వారికి ప్రాణాలు భిక్ష పెట్టి రాముల వారు విడిచిపెట్టేస్తాడు. వారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి రావణాసురుడు కలుస్తారు. అడుగుతాడు రావణుడు, శార్దూల ఏమి ముక్కు నోరు శరీరం అంతా రక్తసిక్తమై ఉన్నది, ఏం జరిగింది చెప్పు అంటారు. మహాప్రభు, మేము మారువేషాలలో శ్రీరాముని సైన్యంలో చేరి దాదాపుగా శ్రీరాముని సైన్య బాహుల్యాన్ని, ముఖ్య వీరులను, రామలక్ష్మణుల బలాన్ని అన్నీ దాదాపుగా మదించాం, లెక్కేశాం. కానీ ఈలోగా మేము మా దురదృష్టవశాత్తు నీ సోదరుడు విభీషణుని కంటపడ్డాం. అతడు మమ్మల్ని బంధించి చితక్కొట్టించారు. మాకు తీవ్రంగా దేహశుద్ధి చేశారు. మేము ప్రాణభయంతో శ్రీరాముణ్ణి శరణు వేడాము. శ్రీరాముడు వచ్చి మమ్మల్ని కాపాడి ప్రాణభిక్ష పెట్టారు. ఇంతకుముందే నేను మీ రాజుకు పంపించాను సందేశం, అయినా మారలేదు. మీరు పోయి మీరు చూసిన విషయాలన్నీ మీ రాజుకు చెప్పండి అని మమ్మల్ని ప్రాణాలతో విడిచిపెట్టాడు ఆ శ్రీరాముడు. ప్రభు, శ్రీరాముడు పరమధర్మాత్ముడు, ధర్మం వీడనివాడు, సర్వ అస్త్రశస్త్రములు తెలిసిన త్రైలోక్య వీరుడు. ఇంద్రుడిని కూడా అతను జయించగలడు. అతని తమ్ముడు దాదాపుగా అతని అంతటి బలవంతుడే, ఎత్తైన వాడు, ఆజానుబాహుడు, నీలిమేఘశ్యాముడు, అందమైన వాడు, మహావీరుడు, ధర్మముతో ఉన్నటువంటి వాడు రాముడు. అలాంటి వాడే అతని సోదరుడు లక్ష్మణుడు, బంగారు వన్నెవాడు. ఆ రామ లక్ష్మణులకు అపారమైన సైన్యం ఉన్నది. అతని సైన్యము మేము లెక్కించడానికి వీలు లేదు, కానీ మాకు ఉన్న జ్ఞానంతో లెక్కించాము. అవి 1 కోటి మహావాఘములు ఉండును. అంటే మనం ఇప్పుడు లెక్కేసుకుంటే దానిని మనం 10 to the power of 69 అంటే 10 తర్వాత 69 సున్నాలు పెట్టే సంఖ్య, అంత సంఖ్య ఉన్నది అని దాదాపుగా లెక్కించారు కొంతమంది ఈ వానర సైన్యాన్ని. అంతటి సైన్యము ఉన్నది మహాప్రభు ఆ రాముల వారికి. మరియు ఆ రాముడికి లక్ష్మణుడికి తోడుగా వానర భల్లూక వీరులు చాలామంది ఉన్నారు. వారంతా కూడా దేవతల యొక్క అంశతో జన్మించారని మేము తెలుసుకున్నాం. ఈ రాముడు నలుడు అనే విశ్వకర్మ పుత్రుడి సహాయంతో మన లంకకు వారధి కట్టాడు. ఆ వారధి 100 యోజనముల పొడవు, 10 యోజనముల వెడల్పుతో ఉన్నది. ఆ వారధి గుండా ఈ సర్వ సైన్యము మన లంకలోనికి ప్రవేశించి 4 ద్వారముల వద్ద వేచి ఉన్నారు. శ్రీరాముడు ఆజ్ఞ రాగానే వారందరూ కూడా మనపైన దాడి చేయుదురు. ఈ రామసేతునే నలసేతు అని కూడా అంటారు. ఈ నలసేతు నాసా వారు అంటే అమెరికా వారు పరీక్షించి శాటిలైట్స్ ద్వారా ఇతరత్రాగా కూడా ఆ రాళ్ళను కూడా రసాయన పరీక్షలు చేసి చెప్పారు. ఈ నలసేతు లేదా రామసేతు అనేది 33 కిలోమీటర్ల పొడవు ఉన్నదని, 3.3 మీటర్ల కిలోమీటర్లు, 33 కిలోమీటర్ల పొడవు, 3.3 మీటర్ల వెడల్పు, 25 నుంచి 30 మీటర్ల లోతు కలిగి ఉన్నది ఈ రామసేతు అని నిర్ధారించారు నాసా వారు.
ఈ విషయాలన్నీ చెప్తున్నాడు శార్దూలుడు రావణాసురుడికి. ప్రభు రావణ, ఆ రాముని యొక్క సైన్యం బలం కూడా చెప్పమన్నారు కదా, చెప్తున్నాం వినండి. వారి వీరులు వృక్షరజస్సుని పుత్రుడు చిన్న కుమారుడు సుగ్రీవుడు మహావీరుడు, అది మీకును తెలియను. ఈ వానర సర్వ సైన్యాధ్యక్షుడు ఎవరందురా? అతడు నీలుడు, అతడు అగ్నికుమారుడు, మహావీరుడు. తదుపరి గద్గదుని సుతుడు జాంబవంతుడు, అతని సోదరుడు ధూమ్రుడు, బృహస్పతి పుత్రుడు కేసరి, అంతా కూడా మహావీరులు ప్రభు. అతని కేసరి పుత్రుడు హనుమ, అతని గురించి మనం మొన్ననే తెలుసుకున్నాం. మా లంకను చాలా వరకు నాశనం చేసిపోయాడు. అతడు కూడా వజ్ర శరీరుడు, మహావీరుడు. ఇంకా మా లంకలో వచ్చి వెళ్ళినటువంటి వాలిపుత్రుడు అంగదుడు కూడా మహావీరుడే. అతడు శ్రీరాముని దూతగా వచ్చి ఉన్నాడు కదా. వరుణదేవుని పుత్రుడు సుసేనుడు, చంద్రుని పుత్రుడు దధిముఖుడు, మృత్యుదేవత పుత్రులు సుముఖుడు, దుర్ముఖుడు, వేగదర్శి అనివారు. నీలుడిని చెప్పి ఉన్నాను సర్వ సైన్యాధ్యక్షుడని, ఇతడు అగ్నిపుత్రుడు. ఇక హనుమ కేసరి పుత్రుడు, చాలా బలవంతుడు, వజ్రకాయుడు. హనుమతో సమానమైన బలవంతుడే అంగదుడు కూడా. అంగదుడు ఇంద్రుని మనుమడు, అనగా వాలి కుమారుడు. ఇంకా మైందుడు, ద్వివిదుడు అను వీరులు అశ్విని దేవతల యొక్క పుత్రులు. వీరు హనుమ సమానమైనటువంటి వీరులు. ఇక మహావీరులు ఐదుగురు ఉన్నారు. వారంతా కూడా హనుమకు సమానమైన మహావీరులే. వారు గవాక్షుడు గవయుడు, శరభుడు గంధమాదనుడు, ఇదంతా కూడా యమధర్మరాజు యొక్క పుత్రులు. ఇక శ్వేతుడు జ్యోతిర్ముఖుడు అని ఇద్దరు కూడా సూర్యపుత్రులు. హేమకూటుడు అనేవాడు వరుణదేవుని యొక్క పుత్రుడు. విశ్వకర్మ పుత్రుడు నలుడు, నేను చెప్పే ఉన్నాను, అతనే మహావీరుడు. మరియు ఈ వానర సైన్యం రావడానికి లంకకి వారధి నిర్మించిన వాడు అతనే.
దుర్ధరుడు అనేవాడు వసుదేవుల యొక్క అంటే వసువుల యొక్క పుత్రుడు. మహారాజా, నీ సోదరుడు విభీషణుడు చాలా బలవంతుడు, మీకు తెలియను. లంకకు అతను రాజుగా అభిషేకాన్ని పొంది ఉన్నాడు రాముని వారితో. ఇప్పటికే రాముడు అతనికి లంకకు రాజుగా అభిషేకం చేసి ఉన్నాడు. ఈ అపార భల్లూక సైన్యం మనం జయించ వీలు లేదు. ఎందుకనగా వారు 1 కోటి మహా వాగముల సైన్యం ఉన్నది. వీరులు అందరూ కూడా మహావీరులే, మనం జయింప శక్యము కాదు అని చెప్పి, మహారాజా తమరు ఇష్టపడిన ఎడల, నా ప్రార్థన మన్నించిన ఎడల మహాసాధ్యమైనటువంటి సీతామహాదేవిని రాములు వారికి సగౌరవంగా పల్లికలో తీసుకుని వెళ్ళి అప్పగించి అతని శరణు వేడితే మనం అంతా ప్రాణాలతో మిగులుతాం, మన లంక కాపాడబడుతుంది. కనుక ఆ విధంగా తమరు ఆలోచించి సీతామాతను రాముల వారికి అప్పగించుట శ్రేష్టం, శ్రేయస్కరం అని మేము భావిస్తున్నాం. తదుపరి తమరి నిర్ణయం ప్రకారము ముందుకి పోదము అంటాడు శార్దూలుడు. విన్నటువంటి రావణాసురుడు అగ్గి మీద గుగ్గిలమైపోతాడు. ధూర్తుడా, నీవు కూడా సుఖచారణల వలె మందబుద్ధివి, నాకు నీవు సలహాలు ఇచ్చేవాడవా, పొమ్ము పొమ్ము ఆవల పొమ్ము అని అతనిని దూరంగా శార్దూలుడిని అతని మిత్రుల్ని దూరంగా నెట్టివేస్తాడు రావణాసురుడు. వెళ్ళిపోతారు. రావణుడు మనిషి మారడు, ఎందుకంటే దుర్మార్గుడు, దుష్టబుద్ధి కదా. అతని ధర్మము తెలియదు, తెలిసినా కూడా అనుసరించడు. ఇట్లాగా 3 సార్లు శ్రీరాముని యొక్క సైన్యాన్ని మదింపు వేశాడు రావణుడు. అతని మనసులో మాత్రము ధర్మం మాత్రం ప్రవేశించలేదు. జై శ్రీమన్నారాయణ.